ఇంకో విషయం ఏంటంటే ఈ మధ్యనే లాస్ట్ వీక్ సుప్రీంకోర్టు ఒక జడ్జ్మెంట్ ఇచ్చింది, last week ten days back. Cash transactions ఏ జరిగినా కానీ ఆ డిపార్ట్మెంట్స్ అన్నీ కూడా ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ చెప్పాలి. About two lakhs cash transaction deposit transaction ఏదున్నా కానీ, ప్రాపర్టీ అమ్మినా కానీ, కొందరు ఏం చేస్తారంటే క్యాష్ తీసుకుంటారు, క్యాష్ ఇస్తారు ప్రాపర్టీ అమ్మితే, అది ఆ ట్రాన్సాక్షన్ మొత్తం ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్కి చెప్పాలి. ఇంతకుముందు ఆప్షన్లు ఉండేది, కొన్నిసార్లు ఎందుకు చెప్పాలి అని చెప్పని డిపార్ట్మెంట్ వాళ్ళు అనేవారు. కానీ సుప్రీంకోర్టు మన క్లారిఫికేషన్ ఇచ్చేసిందంటే ఎవ్రీ డిపార్ట్మెంట్ ఎవ్రీ ట్రాన్సాక్షన్ కూడా కంపల్సరీ ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ చెప్పాలి. మీరు బ్యాంక్లో మూడు లక్షలు ఇస్తారు క్యాష్, అది ఇంకా బ్యాంక్ వాళ్ళు చెప్పాలి. ఏ ప్రాపర్టీ అమ్మినా, బంగారం అమ్మినా, ప్రాపర్టీ కొన్నా, ఏ క్యాప్ మీరు సపోజ్ అగ్రికల్చర్ ప్రొడక్ట్స్ అమ్ముతారు, కూలు కూరగాయలు కానీ పళ్ళు కానీ ఏదైనా అమ్ముతారు, క్యాష్ తీసుకున్నట్టు అది కూడా ఇన్కమ్ ట్యాక్స్ చెప్పాలి. అంటే అగ్రికల్చర్ మార్కెట్ డిపార్ట్మెంట్ వాళ్ళు చెప్పాలి. ఈ విధంగా ప్రతి డిపార్ట్మెంట్ కూడా టూ ల్యాక్స్ పైన two lakhs and above transaction చెప్పాలి. సపోజ్ మనము ఒక ఫర్నిచర్ షాప్కి వెళ్తారు, కొంటారు, క్యాష్ ఇచ్చేస్తారు, అది కూడా చెప్పాల్సిన అవసరం. లోన్ తీసుకుంటే అబౌట్ టూ ల్యాక్స్ కూడా, ఇలాంటి అన్ని ట్రాన్సాక్షన్స్ కూడా ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ చెప్పాలని గైడ్లైన్స్ ఇవ్వడం జరిగింది. కాబట్టి క్యాష్ ట్రాన్సాక్షన్ చేసేటప్పుడు మనం జాగ్రత్తగా ఉండాలి. క్యాష్ ట్రాన్సాక్షన్ చేసేటప్పుడు ఖచ్చితంగా మనం డిపార్ట్మెంట్ ఎందుకు అట్లా అవుతుందంటే, మొన్న ఒక కేసు చూపించారు వాళ్ళు, ఐదు సంవత్సరాల క్రితంది ఏడు లక్షల ఆదాయం చూపించాడు, ఇరవై నా ఇరవై ఐదు లక్షల ఇరవై నాలుగు లక్షల డెబ్బై ఐదు వేలు క్రెడిట్ కార్డు కట్టాడు. ఐదు సంవత్సరాల నోటీస్ వచ్చింది, ఏడు లక్షల ఆదాయం చూపించావు, ఇరవై నాలుగు లక్షల డెబ్బై ఐదు వేలు ట్యాక్స్ క్రెడిట్ కార్డ్ పేమెంట్ అయింది. ఎక్కడ వేసినావు, ఎందుకు వేసినావు? ఒకవేళ బిజినెస్ ట్రాన్సాక్షన్ చూపిస్తే సేల్స్ జిఎస్టీ కట్టాలి, బిజినెస్ ట్రాన్సాక్షన్ కాకపోతే టీడీఏ. బిజినెస్ ఎందుకు వేయలేదని చెప్పని ఒకసారి అది అది నిజంగా తప్పించుకోవడానికి ఎంత కష్టమవుతుందో చెప్పండి. అప్పుడు ఐదు సంవత్సరాల తర్వాత అప్పుడు వంద రూపాయలు కట్టాలంటే ఇప్పుడు నాలుగు వందలు ఐదు వందలు ట్యాక్స్ ఇంట్రెస్ట్ కలుపుకొని మళ్ళీ పెనాల్టీస్ ఉంటాయి. కాబట్టి ఎప్పటికీ కూడా మనం తప్పించుకునే ప్రయత్నం, తగ్గించుకునే ప్రయత్నం చేయొచ్చు, కానీ తప్పించుకునే ప్రయత్నం చేయొద్దు. ఇన్కమ్ ట్యాక్స్లో ఫస్ట్ కారణం తప్పించుకునే ప్రయత్నం చేయొద్దు, తగ్గించుకోవచ్చు, ప్లానింగ్ చేసి తగ్గించుకోవచ్చు. మనం ఏం ప్రశాంతంగా లేదు సార్, కా వాళ్ళు ఎవ్వరు చెప్పరు వాళ్ళ సమస్యలు. మన ఊపర్ షేర్వాని అందరు పరేషాని, వాడు ఎవ్వరు చెప్పుకోరు, నోటీస్ వచ్చింది ఎవరు చెప్పుకోరు. ఖచ్చితంగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చిన తర్వాత తప్పించుకునే అవకాశం లేనే లేదు, హండ్రెడ్ పర్సెంట్ నో చాయిస్. ఇప్పుడు నలభై సంవత్సరాలు, నలభై రెండు సంవత్సరాలు, నలభై సంవత్సరాలు బట్టి చూస్తున్నాం, నలభై మూడు సంవత్సరాలు బట్టి తప్పించుకునే అవకాశం లేనే లేదు, మీరు మర్చిపోండి. Compulsion, not convenience. Income tax department ఇప్పుడైతే తప్పించుకునే అవకాశం. ఇప్పుడు నాలుగు సంవత్సరాల నోటీస్ వస్తుంది, విత్ ఇంట్రెస్ట్ కట్టాలి, అప్పుడు ఇంకా పెనాల్టీ కూడా ఉంటుంది, వస్తున్నాయి. ఇప్పుడు ఈ రాంగ్ క్లెయిమ్ కొందరు చూస్తే రాంగ్ క్లెయిమ్ చేస్తారు కదా, ఎంప్లాయీస్ రాంగ్ క్లెయిమ్స్ చేసిన హెచ్ఆర్ డిపార్ట్మెంట్లో రాంగ్ క్లెయిమ్, రెంట్ ఇవ్వకుండా రెంట్ ఇచ్చినట్టు చూపించారు, వాళ్ళ పాన్ నెంబర్ ఇచ్చారు వాళ్ళకి, ఎవరికో రెంట్ ఇచ్చామని చెప్పాను, వాళ్ళకి అడిగితే నేను నేను తీసుకోలేదు అన్నాడు, ఇది రాంగ్ క్లెయిమ్ అయిపోయింది. మన క్లయింట్ వచ్చాడు, లక్ష ఎనభై ఐదు వేలు రిఫండ్ తీసుకున్నాడు, తీసుకున్న తర్వాత మూడు సంవత్సరాలు అయిపోయింది, నోటీస్ వచ్చింది, మా దగ్గరికి వచ్చింది, సార్ ఏం చేయాలని చెప్పాను. ఏం చేయాలి, సరెండర్ చేసి యాక్సెప్ట్ చేసి ట్యాక్స్ కట్టేసాను. మూడు లక్షల ఎనభై ఐదు వేలు ట్యాక్స్ అయింది, లక్ష ఎనభై ఐదు వేలు మూడు లక్షల ఎనభై ఐదు వేలు అయింది, ప్లస్ పెనాల్టీ. ఇక పెనాల్టీ కొంచెం అది ఒప్పుకుంటారా లేదా వేరే విషయం. అంటే కాబట్టి మనం తప్పించుకునే అవకాశం లేనే లేదు, మనం మర్చిపోండి. ఇంకా.